హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. ఏంటి పిండి ముద్దేసుకొని కూర్చుంది దగ్గర అనుకుంటున్నారా? ఏమీ లేదండి, పనులన్నీ చేసుకొని అలా కూర్చున్నాను. తిందామని చూస్తే ఏమీ దొరకలేదండి. ఇంకా వెతికి వెతికి ఏం చేయాలా అని ఆలోచించాను. అయితే నేను ఎప్పుడు చూసినా ఎప్పుడు ఏది చేసినా బాగా ఫెయిల్ అయ్యేది ఏది అంటే ఈ చెక్కలేనండి. ఎప్పుడు నేను చెక్కలు చేసినా అవి ఉంటే గట్టిగా అన్నా ఉంటాయి, లేదా లబ్బర్లాగా సాగుతూ ఉంటాయి. ఎట్లాగా అనుకున్నా. కానీ మొన్న మా పక్కన ఆంటీతో మాట్లాడుతున్నప్పుడు ఆంటీ చెప్పారు ప్రాసెస్ ఒకటి. సో ఆ ప్రాసెస్ ప్రకారం నేను చేస్తున్నానండి పిండితో. అయితే చేస్తూ ఉబలాటం ఆగక గబగబా వెళ్ళి నాలుగు చెక్కలైతే కాల్చానండి. అబ్బా, కాల్చిన తర్వాత తింటుంటే ఉన్నాయండి టేస్టు, ఆహా అనిపించేంత టేస్ట్గా ఉన్నాయి, అంత క్రిస్పీగా ఎంత బాగున్నాయోనండి. నాకైతే నాకు అసలు నిజంగా అంత టేస్ట్ చాలా బాగుంది. అయితే వీడియో అయితే నేను తీయాలనుకోలేదు, కానీ ఎప్పుడైతే ఈ చెక్కల టేస్ట్ చూశానో ఆహా, ఖచ్చితంగా మా వ్యూవర్స్కి కూడా ఈ టేస్ట్ని పరిచయం చేయాలనుకున్నానండి. నేనైతే మొన్న షాప్కి వెళ్ళినప్పుడు సరుకులతో పాటు ఒక హాఫ్ కేజీ ఇంట్లో ఉంటుంది కదా అన్నట్టుగా ఒక హాఫ్ కేజీ బియ్య పిండి అయితే తీసుకున్నాను. ఆంటీ ఏం చెప్పారంటే, పెరుగు మేగడ తీస్తాం కదరా, పెరుగు మేగడలో నుంచి మేగడ మజ్జిగ చేస్తే వెన్న వస్తుంది కదా, ఆ వెన్న ఈ బియ్య పిండిలో కలిపేసుకోవాలి. కలిపేసుకొని చక్కగా కొంచెం ఇంత అల్లం ముక్క, ఒక రెండే రెండు పచ్చిమిర్చి అండి, ఇంత జీలకర్ర అంటే ఒక హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ అంత జీలకర్ర, కొంచెం కరివేపాకు. నేనైతే దీన్ని పూర్తిగా మిక్సీ పట్టేసుకున్నానండి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం పెసరపప్పు, ఒక గుప్పెడంత పెసరపప్పుని నానబెట్టి ఆ పెసరపప్పును కూడా ఈ పిండిలో కలిపేసుకొని గోరువెచ్చటి నీళ్ళతో ఇదిగోండి మనం చపాతీలు చేసుకునే మాదిరిగా పిండి అయితే కలిపెట్టేసుకున్నాను. కలిపేసుకొని ఒక అరగంట పాటు నానబెట్టేసానండి. ఇదిగో నానబెట్టుకున్న ఈ పిండిని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేస్తూ నేనైతే ఉండలేక గబగబా వెళ్ళి ముందు అసలు ఎలా ఉంటాయో టేస్ట్ చూద్దాం అన్నట్టుగా నాలుగైతే నాలుగు కాల్చాను. రెండైతే నేను తినేసానండి. ఎంత బాగున్నాయో టేస్ట్ అయితే, నిజంగా నాకైతే ఈ టేస్ట్ చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం నేను ఆంటీ చెప్పిన ప్రాసెస్ ప్రకారం చేస్తే నాకైతే ఈ చెక్కలు చేయడం అయితే చాలా చాలా బాగా నచ్చిందండి. చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. వెంటనే మా వ్యూవర్స్కి పరిచయం చేయాలన్న ఉద్దేశంతో నేను ఈ చెక్కలు అయితే స్టార్ట్ చేస్తాను, ఈ వీడియో చేయడం స్టార్ట్ చేశాను అనమాట. మీరు కూడా నేను చెప్పినట్టుగా మీరు చేసుకొని ఖచ్చితంగా టేస్ట్ చేయండి, ఓకేనా? మర్చిపోకుండా నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, మీ కామెంట్స్ చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి gaduggayalu YouTube channel. Thank you for watching.